Another common question, గుండెపోటు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? సో గుండెపోటు రాకుండా మనం తీసుకునే జాగ్రత్తలతో at least 95% of the times heart డిసీజెస్ని avoid చేయొచ్చు. అంటే బై బర్త్ వచ్చే జబ్బులు కాకుండా ఆర్ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే జబ్బులు కాకుండా, రక్తనాళాలు క్లోజ్ అయిపోయి, అంటే కొరనరీ ఆర్టరీ డిసీజ్ వచ్చి వచ్చే జబ్బుల్ని మనము 98-95% of the time రిస్క్ని తగ్గించవచ్చు. అంటే ముందు మీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో తెలుసుకోండి. మీకు జబ్బు ఫ్యామిలీలో ఉండొచ్చు, చెప్పలేము. అంటే ఫ్యామిలీ హిస్టరీ అంటాం. సో బేసిక్గా modifiable risk factors, non modifiable risk factors అంటాం. నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ కింద మీ జీన్స్తో, అంటే తల్లిదండ్రుల నుంచి కానీ మీ ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చే రిస్క్ ఏదైతే ఉందో దాన్ని మనము మాడిఫై చేయలేము. సో జెనెటిక్ ఇన్హెరిటెన్స్ మాడిఫై చేయలేము, వయస్సుని మాడిఫై చేయలేము. ఎందుకంటే progression of age cannot be stopped. అంటే మీ వయసుని పెరగడాన్ని మీరు ఆపలేరు. ఈ నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ మన కంట్రోల్లో లేవు. At the same time, modifiable risk factors, let's say ఊబకాయం, ఒబెసిటీ. ఒబెసిటీ మన కంట్రోల్లో ఉంది. ఒబెసిటీ నుంచి వచ్చే మల్టిపుల్ డిసీజెస్, అంటే ఒబెసిటీ నుంచి డయాబెటీస్, ఒబెసిటీ నుంచి షుగర్, ఒబెసిటీ నుంచే కొలెస్ట్రాల్, ఒబెసిటీ నుంచి స్నోరింగ్ ఇష్యూ. సో ఒబెసిటీ నుంచి ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇవన్నీ మన చేతుల్లో ఉన్నాయి. సెడెంటరీ లైఫ్ స్టైల్ మన చేతుల్లోనే ఉంది. మనకుండే అలవాట్లు, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ ఇంటేక్ కానీ, కొంతమంది రిక్రియేషనల్ డ్రగ్స్, మత్తు మందు, సో ఇవన్నీ వాడతారు. ఈ వాడకాలు ఇవన్నీ మన చేతుల్లో ఉన్నాయి. So non modifiable risk factors మన చేతిలో లేవు. Non modifiable modifiable risk factors మన చేతుల్లో ఉన్నాయి. మన చేతిలో ఉన్న వాటిని మనం కంట్రోల్లో ఉంచుకుందాము, ఒకటి. అండ్ ఇప్పుడు IT sector develop అవుతున్న కొద్దీ మనకి ఇంక్రీజ్ అవుతున్న threat because of sedentary lifestyle, obesity is the increasing threat. So try to hit it. Sedentary lifestyle ఉన్న ప్రతి ఒక్కరూ మీ ప్రొఫెషన్ మీ రిస్క్ ఫ్యాక్టర్ అని గమనించండి. అట్లా ఉన్నప్పుడు అట్లీస్ట్ డైలీ ఒక 40-50 మినిట్స్ ఎక్సర్సైజ్కి టైం కేటాయించండి. ఇంటి దగ్గరే ఉంది అనుకుంటే వెహికల్ అవాయిడ్ చేసి నడవడం స్టార్ట్ చేయండి. కంటిన్యూస్గా 2-3 అవర్స్ కూర్చొని పనిచేయాలి అనుకున్నప్పుడు షార్ట్ బ్రేక్స్ తీసుకొని బ్రిస్క్ వాక్ కానీ, జస్ట్ డీప్ స్క్వాట్స్ కానీ, కాఫ్ రైజెస్ కానీ, ఇట్లాంటి ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేయండి. At the same time, dietary habits. Dietary habits అంటే ఈ జంక్ ఫుడ్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్ కానీ, ఈ deep stirred food, fried food ఇవన్నీ చాలా ఎక్కువైపోయాయి. ఇవన్నీ కట్ డౌన్ చేసి try to focus on freshly cooked food. Home food అయితే ఇంకా మంచిది. కట్ సాలెడ్స్ కానీ, cut fruit salads, cut vegetable salads, wholesome pulses, ఇవి వీటన్నిటి మీద ఫోకస్ చేయడం చాలా important. At the same time, sleep and anxiety. Focus on your sleep. కొంతమంది షిఫ్ట్ వర్కర్స్ ఉంటారు. వాళ్ళకి by profession it comes as a risk factor. ఎందుకంటే స్లీప్ డెఫిషియన్సీ వల్ల స్ట్రెస్ కాంపౌండ్ అవుతూ ఉంటుంది. స్ట్రెస్ వల్ల స్ట్రెస్ హార్మోన్స్ ఇంక్రీజ్ అవుతాయి. స్ట్రెస్ హార్మోన్స్కి మళ్ళీ హార్ట్ మీద డైరెక్ట్ ఇంప్లికేషన్ ఉంటుంది, బీపీ మీద, కొలెస్ట్రాల్, షుగర్ అన్నిటి మీద ఇంప్లికేషన్ ఉంటుంది. సో ఈ స్లీప్ డిస్టర్బెన్సెస్, షిఫ్ట్ వర్కర్స్ ఉన్న వాళ్ళు కొంచెం డీప్ మెడిటేషన్ కానీ, బ్రీదింగ్ టెక్నిక్స్ మీద కానీ ఫోకస్ చేసి స్లీప్ని కొంచెం బెటర్ చేసుకోవడానికి చూడండి. So on the whole, everything put together, Workout on your sleep, stress, physical activity. By recommendation, at least ఒక 150 minutes per week of moderate intensity activity is very very important. Exercise కానీ అండ్ రెగ్యులర్ చెకప్స్. ఎందుకంటే ఇప్పుడు గుండెకి సంబంధించిన జబ్బులు వయసుతో రావట్లేదు. అంటే ప్రీవియస్ జనరేషన్స్లో, ఫోర్ ఫాదర్స్లో 60 ఇయర్స్ పైన పడ్డ వాళ్ళకే గుండె జబ్బులు ఎక్కువగా వచ్చేవి. ఇప్పుడు యంగ్ ఏజ్లో కూడా గుండె జబ్బులు వస్తున్నాయి. సో ఒక 20 ఇయర్స్ దాటిన తర్వాత రొటీన్ చెకప్స్ ఇవన్నీ ఫాలో అవుతే మనము గుండె జబ్బుల్ని మాక్సిమం అరికట్టచ్చు. అట్లీస్ట్ కొరనరీ ఆర్టరీ డిసీజ్ని అయితే అరికట్టచ్చు. అండ్ అనదర్ ఇంపార్టెంట్ థింగ్, ఒకవేళ సిమ్టమ్స్ ఏమన్నా కొత్తగా ఉన్నాయి అనిపిస్తే, గుండెకు సంబంధించిన symptoms, please don't neglect the symptoms and see a professional. Thank you.